కుప్పం నియోజకవర్గంలో వన్నియ కుల, క్షత్రియ, కురుబ, బలిజ, గండ్ల కులస్తులకు ప్రధాన పార్టీల రాజకీయాలు తలనొప్పిగా మారింది. కాగా ఇటీవల వన్నియ కుల క్షత్రియుల ఆత్మీయ సమావేశాలను వైసీపీ, తెలుగుదేశం పార్టీలు వేరువేరుగా నిర్వహించారు. ప్రధాన పార్టీలు కుల రాజకీయాలు చేస్తుండటంతో ఆయా కులానికి చెందిన వారు వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం పార్టీలు నిర్వహించిన ఆత్మీయ సమావేశానికి హాజరు కావాలనేది అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు. అనంతరం కురుబ కులస్తులకు దైవ సమానులైన కనకదాస విగ్రహాలను కుప్పంలో వైసీపీ ఆధ్వర్యంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించారు. కాగా గత నెలలో చంద్రబాబు కుప్పంలో పర్యటించినప్పుడు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చంద్రబాబు చేతుల మీదుగా ఆవిష్కరించారు. పోటాపోటీగా కుప్పంలో తెలుగుదేశం, వైసీపీ పార్టీలు కనకదాస విగ్రహాలు ఆవిష్కరించడంతో కురుబ కులస్తులు వేరువేరుగా విగ్రహ ఆవిష్కరణలో పాల్గొన్నారు.
ఐక్యత అనేది చాలా ఇంపార్టెంట్. మనం అందరం ఎంత కలిసికట్టుగా ఉంటే అంత అద్భుతంగా మనం అన్ని విధాలుగా, అది సామాజికంగా, విద్యాపరంగా కావచ్చు, రాజకీయంగా కూడా ఎదిగేదానికి అవకాశం ఉంటుంది. సమాజంలో ఒక గౌరవం, గుర్తింపు సాధించేదానికి అవకాశం ఉంటుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలపాల్సిన అవసరం ఈ కుప్పం నియోజకవర్గానికి ఎంత ఉంది, అలాగే రాష్ట్రానికి ఎంత ఉంది అనేది ప్రతి ఒక్క గాండ్ల కులస్తుల సోదరుల ఇంటికి వెళ్ళి చెప్పి వాళ్ళందరినీ 99% తెలుగుదేశం పార్టీకి మద్దతు పలికేలాగా చేయాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉందని చెప్పనేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే కొన్ని కోట్ల మంది జీవితాలు రేపు చంద్రబాబు నాయుడు గారి మీద ఆధారపడి ఉన్నాయి. మళ్ళీ పొరపాటు కనుక ఒక్కసారి ఊహించుకోండి, ఈ 4 సంవత్సరాల 10 నెలల్లో ఈ రాష్ట్రం ఏమైపోయింది, కుప్పం ఏమైపోయిందని. సో పొరపాటున ఏదైనా తేడా జరిగితే అసలు ఈ రాష్ట్రంలో కానీ కుప్పంలో కానీ మనం ఉండేటటువంటి పరిస్థితి ఉందా? ప్రజలు బతికేటటువంటి పరిస్థితి ఉందా? మరో బీహార్ లాగా, అంటే బీహార్ చెప్పకూడదు ఇప్పుడు, ఎందుకంటే బీహార్ బాగా డెవలప్ అని తెలుసు మాకు. ఎవరైతే టాలెంట్గా ఉన్నారో, ఎవరైతే బాగా వర్క్ చేస్తున్నారో కమిటెడ్గా, వాళ్ళందరికీ సముచిత స్థానం ఇక్కడ ఇచ్చేటటువంటి బాధ్యత తీసుకుంటామని తెలియజేసుకుంటూ, దాంట్లో భాగంగానే ఇంకా అఫీషియల్గా ఇచ్చేయలేదు కాకపోతే ప్రతాప్కి త్వరలో క్లస్టర్ ఇన్ఛార్జ్ బాధ్యతలు కూడా ఇవ్వబోతున్నాం. రేపు టౌన్లో ఎలక్షన్స్లో కీలకమైన పాత్ర వహించేదానికి కూడా అవకాశం కల్పిస్తా ఉన్నాం. 100% రైట్ టాలెంట్ని రైట్ ప్లేస్లో పెట్టి చంద్రబాబు నాయుడు గారి కోసం పనిచేసే విధంగా చేసే బాధ్యత అందరం తీసుకుంటామని తెలియజేసుకుంటూ, మరొకసారి మీ అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి 1,00,000 ఓట్ల మెజార్టీ సాధించడానికి కృషి చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరూ కూడా సవినయంగా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వర్ధిల్లాలి కుప్పం నియోజకవర్గ గాండ్ల సంఘం ఐక్యత. వర్ధిల్లాలి కుప్పం గాండ్ల సంఘం ఐక్యత. వర్ధిల్లాలి కుప్పం.
గాండ్ల కులస్తుల ఐక్యత, గాండ్ల కులస్తుల ఐక్యత, గాండ్ల కులస్తుల ఐక్యత. కుప్పం నియోజకవర్గం గాండ్ల కులస్తుల ఐక్యత. జై గాండ్ల, జై గాండ్ల.
కులానికి సంబంధించినటువంటి 10,000 మందితో బ్రహ్మాండమైనటువంటి సమావేశం నిర్వహించారు సార్. విశాలాక్షం గారు కూడా ఆ రోజు వచ్చారు సార్. అదేవిధంగా అక్కడ ఆదిరెడ్డి అప్పారావు గారు మాజీ శాసనసభ్యులు కూడా ఆ కార్యక్రమానికి శాసనమండలి సభ్యులు కూడా వచ్చారండి. ఇప్పుడు అక్కడ ఒక తీర్మానం చేశారు వాళ్ళు. ఒక్కొక్క పాత ఉమ్మడి రాష్ట్ర
ఇది ఫస్ట్ టైం మిమ్మల్ని అంతా చూడడం. ఎందుకంటే 2019లో నారా చంద్రబాబు నాయుడు గారు మాకి కార్పొరేషన్ చైర్మన్గా మాకి ఇవ్వడం అయింది. అతి తక్కువ సమయం ఉండే దానివల్ల కోడ్ వచ్చేసింది. అప్పుడు విజీ ప్రతాప్ కూడా వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఉన్నారు కాబట్టి ఆ 3 నెలలు మేము మీరంతా పోయి మీ కుల సంఘాల్లో మీ బంధువులు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళ దగ్గర అంతా పోయి వాళ్ళ కష్ట సుఖాలు ఏమి, మన పార్టీ ఏం చేస్తుంది, మీరు ఏం చేయగలుగుతారో వాళ్ళ నుంచి తీసుకురండి అని తెలియజేయడం జరిగింది. కానీ అతి అతి తక్కువ సమయంలో మేము అన్ని జిల్లాలు తిరిగాము. కానీ అనివార్య కారణం వల్ల ఒక ఛాన్స్ అని ఇచ్చి ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చేయడం జరిగింది. కానీ మీరు నిజంగా అదృష్టవంతులు కుప్పంలో ఉండే వాళ్ళందరూ. ఎందుకో తెలుసా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 2014లో ఉన్నప్పుడు నిజంగా మీరు చాలా అదృష్టవంతులు. మేము అనంతపురం జిల్లాలో సార్ వస్తే చాలు మేము పరిగెత్తుకొని పోతాం, కానీ మీరంతా పరిగెత్తుకొని పోయే అవసరం లేదు, రోజు చూస్తూనే ఉంటారు. నిజంగా మాకు ఎంత ఈరోజు మాతో పాటు ఈమె రాప్తాడు నియోజక